సంఘం యొక్క గురిలో ప్రతి క్రైస్తవుని వంతు అన్నటువంటి పాఠంలో మనం గతంలో సంఘం అంటే ఏంటి, గురి అంటే ఏంటి, వంతు అంటే ఏంటి అన్నటువంటి విషయాలతో పాటు రక్షణ పొందినటువంటి మనం ఏం చేయాలి అని అంటే ఆత్మీయ ఆహారాన్ని స్వీకరించాలి. అది మూడు స్థాయిల్లో ఉంటుందని నేర్చుకున్నాం. ఆహారం ఎందుకయ్యా స్వీకరించాలి అని ప్రశ్న వేసుకుంటే మనకు నెక్స్ట్ సోపానం తెలుస్తుంది. చిన్నపిల్లలుగా ఉండి పాలు తాగుతున్నప్పుడు తెలియకపోవచ్చు. ఏమని, నువ్వెందుకురా పాలు తాగుతున్నావు అని అడిగితే బాబునో పాపనో చెప్పలేరు. అన్నం తింటున్నప్పుడు అయినా తెలియాలి, ఎందుకు అన్నం తింటున్నావు, అన్నం తినకపోతే ఏమైపోద్దని. వాడు చెప్తాడప్పుడు ప్రారంభంలో కాకపోయినా కొంతకాలంగానే ఏం చెప్తాడంటే, లోకంలో ఒక సామెత కూడా వచ్చింది, అన్నదేవత సన్నగిస్తే అన్ని రోగాలు బయటపడతాయట. అన్నదేవత సన్నగిస్తే అన్ని రోగాలు బయటపడతాయట. అందుకే తిండి కలిగితే కండగలదోయ్, కండగలవాడే నువ్వు మనిషోయ్ అని గురజాడ వెంకటప్పారావు చెప్పాడు. ఇలా తిండి యొక్క ప్రాముఖ్యతను గురించి చెప్తూ వచ్చారు. ఇక ఒకనాడు ఇశ్రాయేలు సమాజం బలమైన ఆహారం కోసం ఏం చేశారు? దేవుడి దగ్గర యావడం కూడా చేశారు. మాకు మాంసము ఎవరు పెట్టెదరు అని ఏడ్చారట. ఆదివారం ఇంట్లో యజమానుడు చికెన్ తేలేదనుకోండి, ఎంతమంది ఏడుస్తారు? ఇంట్లో ఉండే వాళ్ళందరూ ఏడుస్తారు. ఎందుకు అంటే చికెన్ లేని సండే సండేనేనా అని అర్థమైపోయింది. అంటే అదొక ఆనందాన్ని ఇస్తుంది, అదొక కిక్కునిస్తుంది, ఎదుగుదలనిస్తుంది. అంటే ఆహారం తీసుకున్న వాళ్ళం దేని కొరకు తీసుకోవాలంటే ఎదుగుదల కొరకు తీసుకోవాలి. ప్రపంచంలో ఎదుగుతున్నటువంటి మన సొంత వాళ్ళని చూసినప్పుడు వచ్చిన, మన చుట్టూ ఉన్నటువంటి మనకు నెలవైన వాళ్ళు, మనం ఇష్టపడే వాళ్ళలో ఎదుగుదలలో చూసినప్పుడు వచ్చినటువంటి సంతోషం కంటే మించిన సంతోషం దేనివల్ల రాదు. మీ ఇంట్లో మల్లెతీగ వేసుకున్నారు, మల్లెతీగ తొందరలో ఎదిగేసి మొగ్గలేసి చక్కగా పువ్వులేసి సువాసనలు వెదజల్లుతుంది అనుకోండి. ఆ మల్లెతీగను చూసినప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా మనకి? నిజంగా అది మనిషి కాదు కాబట్టి మనిషి ఏంటి ముద్దు పెట్టుకునేవాళ్ళం. ఎందుకు అంటే ఎంత తొందరగా ఎదిగేవే నువ్వు, ఓ పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు చాలామంది మల్లె తీగలు ఉన్నాయి, కానీ నువ్వు మాత్రం చాలా స్పీడ్గా ఎదిగేసావు, మొగ్గలేసావు, పూలేసావు, సువాసనలే సువాసనలు వచ్చేస్తున్నాయని. దాన్ని ఏం చేస్తామంటే ముందు కంటే బాగా చూసుకుంటాం. ముందు ఎరువు తక్కువ వేస్తే ఎక్కువ ఎరువు వేస్తాం, ముందు కంచె లేకపోతే మళ్ళీ కంచె కంచె కూడా వేస్తాం, నీళ్లు బాగా పోస్తాం. ఇంకా పైకి ఎదగడానికి సంబంధించి ఏవైతే మనం అరేంజ్మెంట్స్ చేయాలో అవన్నీ చేస్తాం. ఎందుకంటే అది ఎదుగుతుంది. స్కూల్లో పిల్లలు మమ్మీ డాడీ నాకు మంచి మార్కులు వచ్చాయి, నేనే క్లాస్ ఫస్ట్ అని వచ్చారనుకోండి, వాళ్ళని చూసినప్పుడు మన ముఖం వెయ్యి వోల్ట్ల బల్బులాగా వెలిగిపోతుంది. ఏదో ప్రపంచాన్ని మా బిడ్డ జయించేయడం జరిగింది అన్నట్టుగా మనం ఫీల్ అయిపోతాం. ఆ ఎదుగుదల ద్వారా వచ్చిన కిక్ అది. ఆహారం తీసుకున్నటువంటి వాళ్ళు ఎదుగుదలలో అంటే ఆధ్యాత్మిక ఆత్మీయమైనటువంటి ఎదుగుదలను కనబరచాలి. ఇది ఏ రూపంలో ఉంటుంది అంటే ఆహారం తీసుకున్న సోపానం క్రీస్తు యొక్క సంపూర్ణతలోనికి ఎట్లా రాగలము? సంఘములో క్షేమము అభివృద్ధి ఎలా సాధించబడుతుందండి? క్షేమం అభివృద్ధి సంఘానికి అని అంటే ఎవరి వల్ల వచ్చేది కాదు, దానిలో నేనున్నానని మర్చిపోకూడదు. సంఘంలో నేనున్నానని మర్చిపోకూడదు. చూద్దాం ఎదుగుదల ఎలా ఉంటుందో కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ప్రారంభ వచనం చూద్దాం. క్రీస్తు శరీరమందు శ్రమపడును గనుక మీరును అట్టి మనసును ఆయుధంగా ధరించుకొనుడి. గత కాలంలో రక్షణకు మనం దూరంగా ఉన్న కాలంలో నిరీక్షణ లేనప్పుడు, దేవుని పిల్లలం కానప్పుడు మనకు ఏదంటే ఇష్టం లేదు? ఏదంటే ఇష్టం లేదండి? శరీరానికి శ్రమ పెట్టడం ఇష్టమే ఉండదు మనకి. ఇదే పద్ధతి రక్షణలోనికి వచ్చిన వాళ్ళల్లో కూడా ఉంటే అస్సలు ఎదగలేం. క్రీస్తు శరీరమందు శ్రమపడును గనక మనం కూడా అట్టి శరీరం, అట్టి మనస్సును ఆయుధంగా ధరించుకోండి. కష్టపడటం అంటే ఎప్పుడు ఆ స్పష్టంగా కనబడాలి. ఇంట్లో లేజీగా ఉన్నారనుకోండి, ఈ ప్రభావం ఎక్కడ పడుతుందో తెలుసా? చర్చికి పోయి వచ్చిన విధం నేర్చుకుంది, బాప్తిసం తీసుకున్న విధం నేర్చుకుంది, బారెడు పొద్దుంకేంత వరకు నిద్ర లేకుండా ఉంటావు నువ్వు, ఒక పని కూడా చేయకుండా ఉంటావా? ఎప్పుడు చూసినా బైబిల్ వేసుకుని కూర్చుంటావు, ఎప్పుడు చూసినా ప్రార్థన అంటావు. అదే శ్రమపడి చేయాల్సిన పనులన్నీ చక్క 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 చేసేసుకుని భక్తిలో ఎదగడానికి కూర్చోండి. ఎవడన్నా మాట్లాడతాడని చూద్దాం.
మనం అది చేయం. అందుకే శరీరము, క్రీస్తు శరీరమందు శ్రమపడినటువంటిది యేసు ప్రభువు. ఇప్పుడు యేసు ప్రభు కలిగిన సంపూర్ణతలోకి రావాలంటే ఏం చేయాలి మనం? భక్తిలో ఎదగడానికి శ్రమతో కూడిన ఏ పనినైనా చెయ్యాలి. సంఘం అవకాశాల పుట్ట, దాన్ని ఏం చేయాలంటే అందిపుచ్చుకోవాలి. మీరు చర్చిలోకి వచ్చేసరికి ఎంత చంద్రవందరం ఉందనుకోండి, మీకు చికాకు కలగకూడదు. ఏం కలగాలి తెలుసా? సంతోషం కలగాలి. ఎందుకు? దేవుడు పనిచేసే భాగ్యం, అవకాశం ఇచ్చాడు అని. చాలా మంచిది అది. మీరు బాగా గమనించండి, భక్తి జీవితంలో ఎదిగి అనేకులను వెలిగించినటువంటి ఏ మిషనరీ జీవితమైనా చూడండి, ఏ భక్తుడి జీవితమైనా చూడండి, వాళ్ళ ప్రారంభం ఎక్కడి నుంచి మొదలవుతుందో తెలుసా? చెప్పుల స్టాండ్ దగ్గర నుంచి మొదలవుద్ది, బాత్రూమ్ క్లీన్ చేసిన దాని దగ్గర నుంచి మొదలవుద్ది, కార్పెట్స్ పరిచిన దాని దగ్గర నుంచి మొదలవుద్ది, తిన్న ప్లేట్లు ఎత్తేసిన దాని దగ్గర నుంచి మొదలవుద్ది. అందరి కోసం అన్ని పనులు భౌతికంగా చేసినటువంటి ఇంట్లో కొంతమంది ఉంటారు, అస్సలు ఇంట్లో ఏ పని చేయరు, కానీ చర్చిలోకి వచ్చారనుకోండి పనంతా నాదే అన్నట్టుగా చేస్తూ ఉంటారు. కారణం ఏంటి? దేవుడిలో ఎదుగుతున్నాం. ఆ బో ఒకటి తీసుకుంటే ఎప్పుడైనా మీరు చూడండి, తినడం మాత్రం తింటారండి, తినడం మాత్రం బాగా తింటారండి, పని మాత్రం అది తిండికి మాత్రం తిమ్మరాజులు, పనికి మాత్రం దొంగ మొఖాలు అంటారు చూసారా? అట్లా ఉన్నారనుకోండి, దేవుడి దగ్గర నుంచి తింటున్నాం బాగానే ఉంది, రోజు వాక్యం తింటున్నాం బాగుంది, కానీ దీని తాలూకు ఎదుగుదల కనపడట్లేదు అనుకోండి, దీని తాలూకు దీని తిన్న తాలూకు రిజల్ట్ రావట్లేదు అనుకోండి, శరీరానికి తిండి పడ్డ వెంటనే దాని రిజల్ట్ ఎట్లా చూపిస్తుంది తెలుసా అండి? పని చెయ్యకపోతే బొజ్జ తెచ్చి నువ్వు తింటున్నావు కానీ పని చేయట్లేదురా అని నిరూపిస్తుంది తెలుసా? నిజంగా ఆత్మకు బొజ్జలేదు కానీ పని చేయకుండా కూర్చున్నటువంటి ఆత్మీయమైనటువంటి వాళ్ళ జీవితాలకు నిజంగా బొజ్జపడే పరిస్థితులు ఉంటే ప్రతి ఒక్కరికి బొజ్జలు ఉండేటి, బాగా ఖచ్చితంగా ఉండేటి. దేవుడు అది చెప్తున్నాడు. ఎదుగుదలకు సూచన ఏంటయ్యా అంటే శరీరమందు శ్రమపడిన మనస్సు ఉండాలి. అది కూడా ఎక్కడ శ్రమ పడాలంటే గుర్తుపెట్టుకోండి, మన ఇంటిలో శ్రమ పడేటప్పుడు ఎట్లా శ్రమ పడతాం మనం? ఎవరన్నా చెప్తారు మనకి మన ఇంట్లో శ్రమ పడమని? ఎవరు చెప్పరు. చెప్పకపోయినా ఏం చేస్తాం? నా ఇంటి పని, నా సొంత పని, మా వాళ్ళకి చేస్తున్నాను, ఆ ఫీలింగ్ మనకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు పెయిన్ అనిపించదు.
పెయిన్ అనిపించదు, కష్టం అనిపించదు, నష్టం అనిపించదు, విసుగు అనిపించదు. ఒకవేళ వచ్చినా మనకు మనమే ఏం చేస్తాం? సముదాయించుకుంటాం, నచ్చ చెప్పుకుంటాం. అయినా ఎవరికోసం చేస్తుంది అన్నట్టు. బాప్టిజం క్లాసులు ఏర్పాటు చేసాం, మీరు ఎవరు అడగలా ఏర్పాటు చేయండి అని, నేనే టేకప్ చేశాను. ఎందుకు? మీ అమ్మ మీ నాన్న మిమ్మల్ని అడిగి మీకు భూ పెడతారా? మిమ్మల్ని అడిగి మీకు బట్టలు తీసిస్తారా? మిమ్మల్ని అడిగి మిమ్మల్ని సెటిల్ చేయాలనుకుంటారా? మిమ్మల్ని అభివృద్ధి చేయాలనుకుంటారా? కాబట్టి నా అనుకుంటే ఏమవుద్దంటే దాని గురించి ఎక్కువ ఆలోచనలు ఉండిపోతాయి. యేసు ప్రభు కూడా శరీరమందు శ్రమపడ్డాడు. అది ఎవరో ప్రోద్బలం చేస్తే కాదు, నా ఇష్ట ప్రకారమే నేను ప్రాణం పెట్టుచున్నాను అంటాడు. అది ఎదుగుదలకు సూచన, మర్చిపోకూడదు. ఇంకా కింది చూద్దాం. శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించి మిగిలిన కాలము ఇక మీదట మనుజాసలను అనుసరించి నడుచుకొనక. Note this point. ఆహారం, ఆత్మీయ ఆహారం తీసుకొని బతుకుతున్న వాళ్ళ మనం ఏముండాలి అంటే మానవ సహజమైన లోక సంబంధమైన ఆశలతో బతకూడదు. లోకంలో ఏ ఆశ ఉంటుంది? లోకంలో నేనేంటో నిరూపించుకోవాలరా, ఓ వెలుగు వెలగాలరా అని ఉంటుంది. ఉంటుందా ఉంటుందా? ఇప్పుడు ఈ ఆశలు నీకు ఉండకూడదు, నాకు ఉండకూడదు. ఏముండాలి? జీవించువాడనిక మీదట నేను కాదు, క్రీస్తే నాయందు జీవించున్నాడు. ఇది ఎదుగుదలకు సూచన. పాలనే ఆహారం తీసుకుంటున్నాం, అన్నమనే ఆహారం తీసుకుంటున్నాం, బలమైన ఆహారం తీసుకుంటున్నాం. ఏది ఎదుగుదల? ఆహారం ఒక్కటి తీసుకుంటే సరిపోద్దా? ఎంత తింటూ ఉన్నా కొందరు లావే గారు. అట్లా ఉన్న పరిస్థితుల్లో చూసినప్పుడు అమ్మ నాన్నలకు చాలా బాధేస్తుంది, ఒరే తినేదంటే ఎక్కడ పెడుతున్నారు ఆయన. అప్పుడు డాక్టర్ గారి దగ్గర పెడితే ఆయన ఏమంటాడంటే, లోపల నులు పురుగులు తినేస్తున్నాయమ్మా, ఆ పురుగులైనా తినేస్తున్నాయి, తిన్నద తిన్నంటే కాబట్టి వాటిని లేకుండా చెయ్యాలి అని చెప్తారు. అంటే తీ తీసుకునేదంటే ఎక్కడ పెడుతున్నాం మనం? ఎదగలేకపోతున్నాం అంటే చీడ పురుగు పెడుతున్నాం. దెయ్యంగాడి తెలుసు, వాక్యం లోపలే ఎక్కువ కాలం ఉంటే అమ్మో వీళ్ళు మారిపోతారా అని ఏం చేశాడటోడు? హృదయంలో విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకుపోతాడట. వాడు విచిత్రమైన దొంగ. ప్రపంచంలో ఎవడైనా డబ్బు దొంగ దొంగతనం చేసే ఉంటాడు, బంగారం దొంగతనం చేసే ఉంటాడు. కొంతమంది చెప్తుంటారు మా మనసులే దొంగ దోచుకున్నాడని. వీడు దొంగ అట్టాటి అట్టాటిట్టాడు దొంగ కాదు, వీడు వాక్యం విలువ తెలిసిన దొంగ. మనిషి హృదయంలో అది ఎక్కువ కాలం నిలిచిపోతే అమ్మ బాగుపడిపోతాడు, నా నా ఆటలు సాగు వీడి దగ్గర అనుకొని ముందు దాన్ని ఎత్తుకెళ్ళిపోతాడు. మనం ఏం చేస్తాం? ఎవరో కోడలు చెప్పిందట, కోళ్ళ కోళ్ళ ఏం చేస్తున్నావు అంటే ఒలకబోసుకుని ఎత్తేసుకుంటున్నాను అత్త అని చెప్పిందట.
అట్లాగా మనం ఏం చేస్తామంటే ఈ వాక్యం ఇప్పుడు దాకా ఉన్నంత వరకు మొత్తం కంటైనర్లో వాటిలో వీటిలో అన్ని చక్కగా పట్టేసుకుంటాం. గడప దాటి అటు పోయేటప్పుడే గడప దాటి తగులుకొని పడినట్టు కింద మొత్తం పోగొట్టుకొని, నేను దేవుని బిడ్డనా, నేను దేవుడి సంబంధినా, నేను క్రీస్తు సంబంధినా, నేను క్రీస్తుని ధరించుకున్నాను, నాకు గురు ఉందా, ఏ మర్చిపోతారు. యేసు ప్రభువా ఆయన ఎవరు, దేవుడా, దేవుడా ఈయనెవరు అన్నట్టు పోతాం. అది ఎదుగుదలకు సూచన కాదు. అది చెప్తున్నాడు, మనుజాశలను పోలి బతకకూడదు. మన గురి మారింది, లోకం గురి వేరు, లోకం పోయేటువంటి రూటు వేరు, వెళ్ళే గమ్యం వేరు. మనం రూటు తప్పుడు రూట్లో నుంచి సరైన రూట్లో, మేలు కలుగు మార్గంలోనికి, పురాతనమైన మార్గంలోనికి, పరమునకు పోవు జీవ మార్గంలోనికి వచ్చేసాం. ఆ రూట్లో ఆ మనుజాశలు మనకు ఉండకూడదు. ఇది ఎదుగుదలకు సూచన. ఇంకా చూద్దాం, దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు పాపముతో జోలి ఇక ఏమీ ఉండను, లేక ఉండును. అంటే పాపముతో ఇక జోడు అనేది ఉండదు. అంత ముందంత పాపంతో చట్టపట్టాలు వేసుకొని పాపాల పుట్టగా మారున్నాం మనం. ఇప్పుడు అట్లాగా ఉండకూడదు. వానికి మనకు వైరం ఉండాలి. అది ఎదుగుదలకు సూచన. చిన్నప్పుడు ఎదుగుతున్నామా లేదా మనం చెప్పడానికి కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. చిన్నప్పుడు మనం ఒకటి రెండు వేసిన తర్వాత చాలామంది పిల్లల కంప్లైంట్స్ ఇవి ఉంటాయి. దాంట్లోనే కూర్చొని ఆడుకుంటూ ఉంటారు. చేతులు గీతులు అన్నీ పెట్టేసి ఒకటి రెండులలో వేసి ఆడుకుంటూ గీసుకుని వీరైతే దాంట్లో పొర్లి తిని వాడు పదేళ్ళ వయసు వచ్చినా కూడా అదే చేస్తున్నారు అనుకోండి, వాడు ఎదిగినట్ట? ఎదగనట్టు కదూ. మనం కూడా పాపం వద్దురా బాబు అని అనుకోని దేవుడి దగ్గరికి మళ్ళీ దాంట్లో పోయి మొత్తం పొర్లించుకుంటూ పొర్లు తిరుగుతున్నాం అనుకోండి, మనకు కూడా ఏం లేనట్టు, ఎదుగుదల లేనట్లే. అదే దేవుడు చెప్తున్నాడు, పాపముతో జోలికి ఏమీ లేకుండా ఉండాలి. ఇంకా
మనం పోకిరి చేష్టలు,
మనం పోకిరి చేష్టలు అంటే దేవుళ్ళలోకి వచ్చిన వాళ్ళు ఏం ఏం రాకూడదు, ఎదుగుదలలో సూచన. ఒకప్పుడు పోకిరి చేష్టలు ఒకడు మాట్లాడితే డబుల్ మీనింగ్ డైలాగులు అంట. అంటే ఒక్క మీనింగ్ తిన్నగా ఉండదు అది. పోకిరి చేష్టలు మాట్లాడుతున్నారంటే సటైరికల్ మాటలు ఎన్ని ఉంటాయి చూసారా, కౌంటర్లు, ఎన్కౌంటర్లు, ఇట్లాంటివి లోకానికి తగింది, దేవుని బిడ్డలకు తగిన.
దురాశ,
ఎందుకనంటే వ్యర్థంగా మాట్లాడే ప్రతి మాటకు లెక్క ఉంది. మరింత స్పష్టమైన లెక్కల్లోకి మనం వచ్చేసాం. అందుకే జాగ్రత్తగా ఉండాలి. మన సంభాషణ ఎలా ఉండాలంటాడు దేవుడు? ఉప్పు వేసినట్టుగా ఉండాలి అంటాడు. మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా? కాదు, మీరు మాట్లాడే మాటల్లో ఉప్పు ఉందా అంటున్నాడు దేవుడు.
ఎందుకంటే అది నిజంగా ఉప్పేసిన మాట కాదని ఎట్లా కనుక్కోవాలంటే ఎదుటివాడికి క్షేమాభివృద్ధి కలగడానికే మాట్లాడాలి. నోరు తెరుస్తున్నారంటే దాడి చేస్తున్నట్టు కొందరు పెట్టారు. కత్తిపోటులు లాంటి మాటలు ఉన్నాయట. ఇంకా బాగా అర్థం చేయడానికి నేను మాటల్లోనే ఉంది జీవం అనే పాటలో రాశా చరణంలో మొదటి మాట ఏమని? తోటా కంటే ప్రమాదకరం మన నోటి మాటే కదా అని. నోరు తెరిచారనుకోండి చాలా మందికి ఏకే ఫార్టీ సెవెన్ గన్లో నుంచి బుల్లెట్లు దర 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 బయటకు వచ్చినట్టు వచ్చేస్తాయి. అలాంటి పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగిన విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్ని జనుల ఇష్టము నెరవేర్చునుటకు గతించిన కాలమే చాలు, ఇంకా అక్కడితో ఆపేద్దాం అంటున్నాడు. మీకు అర్థమవుతుందా ఎదుగుతున్నామా లేదా అని చెప్పటానికి ఇది ఒక సూచన. ఇంకా చూద్దాం. అపరిమితమైన దుర్వ్యాపారమునందు తమతో కూడా మీరు పరిగెత్తకపోయినందున. ఎందుకు పరిగెత్తలేకపోయావు? ముందు పరిగెత్తున్నాం కదా కలిసి, క్లాస్మేట్స్ గ్లాస్మేట్స్ అని కూడా ఉన్నాం కదా ఒకప్పుడు, ఇప్పుడు ఎందుకు ఉండట్లేదు? నువ్వు వాడు వాడు పరిగెడుతున్నాడు, వాడు పరిగెత్తే పరుగు వేరు, మన పరుగు వేరు, వాడి గురి వేరు, మన గురి వేరు, వాడి గమ్యం వేరు, మన గమ్యం వేరు. అందుకే అపరిమితమైనటువంటి ఆ దుర్వ్యాపారంలో మీరు పరిగెత్తకపోయినందుకు వాళ్ళు ఏం చేస్తారు?
వారు ఆశ్చర్యపడి
ఆ మనం ఆశ్చర్యపరచాలట లోకాన్ని. వా ఏంట్రా ఎట్లా అంటాడు, ఏమైపోయారో బాబు, నోరు తెరిస్తే రెండు మాటలు ఒక బూత్ వచ్చేదిరా బాబు. ఇప్పుడు అసలు బూతే రావడానికి మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా బూతులు మాట్లాడట్లేదే. మాటికి చీటికి మాటికి కొప్పడేవాడు కొప్పడు, మందు తాగుతావు, చిన్నదానికి పెద్దానికి ప్రతి దానికి మందు. ఎవరుతారు తెలుసా అండి అడిగేవాళ్ళు లోకస్తులు చెప్పండి. పెళ్ళయింది పార్టీ లేదా? పిల్లలు పుట్టారు పార్టీ లేదా? ఉద్యోగం వచ్చింది పార్టీ లేదా? ఈ మధ్యకాలంలో ఫెయిల్ అయ్యానన్నా కూడా పార్టీ చేసుకుందాం పారా మర్చిపోతాం అన్నట్టు. పార్టీ అంటే అర్థం ఏంటి అనుకుంటున్నారు మన వాళ్ళు? మంచిగా ఇప్పుడు మనం తిన్నాం కదా, అసలు అసలు సిసలు పార్టీ ఈరోజు అయిపోయింది. అలాంటిది కాదు. మందు, విందు, చిందు, అది అసలు పార్టీ. అలాంటి వాటిలో పరిగెత్తకుండా పోవటం మన ఎదుగుదలకు సూచన. అంటే ఎదుటివాడు డబ్బు సంపాదించాలన్నటువంటి యావత బతుకుతాడు, కీర్తి ప్రతిష్టల కోసం బతుకుతాడు, మత పిచ్చితో బతుకుతాడు. ఇలాంటివి దేవుని పిల్లలైన వాళ్ళకి ఏది ఉండకూడదు. అది ఎదుగుతున్నాం అనడానికి సూచన. క్రీస్తు సారూప్యత ఎట్లా వస్తుంది అని అంటే, ప్రభు జీవితం చూడండి, ఆయన పాపముతో పోరాటం చేశారట. పోరాటం చేయడంలో ఎంతవరకు పోయాడట? రక్తం కారినంతగా కూడా పోయాడట. అంటే రక్తం కారినా పర్వాలేదు, అంటే ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ పరిశుద్ధత పోకూడదని నిలబడ్డాడట.
ఆ పరిశుద్ధతే ఈరోజు మన ప్రభువుని ఎక్కడ నిలబెట్టింది? అందరంత ఎత్తులో నిలబెట్టగలిగింది. ఈరోజు దానిని మనం అందిపుచ్చుకోవాలంటే గతకాలపు పాపపు ఛాయలన్నిటికీ మనం స్వస్తి పలకాలి. రక్షణ పొందక ముందు పెద్దానికి పిసినారోళ్ళు అనుకున్నాం. లోకంలో లోకం విషయంలో పిసినారు కూడా తప్పలేదు. దేవుడి దగ్గరికి వస్తే ఎలా ఉండదు తెలుసా? మనకంటే మించినటువంటి ధనవంతుడు ఇంకొకడు ఉండకూడదు అన్నట్టుగా చేయాలి దేవుడి పని. దేవుడి పని ఒకటి పట్టుకుంటే ఎక్కడే కానీ ఏ చిన్న లోపం అనేది జరగకుండా చేసుకోవాలి. ఎందుకనంటే నేను ఎప్పుడూ ఒకటే అనుకుంటూ ఉంటా, కడుపును పుట్టిన బిడ్డలకి ఏదన్నా చేయాలనుకోండి, మనం దేని గురించి ఆలోచన చేయం చెప్పండి? మన దగ్గర ఉందా లేదా అనే దాన్ని పొరపాటు కూడా ఆలోచన చేయం. ఇది నా బిడ్డకు సంబంధించింది, చెయ్యాలంతే. దేవుడు కూడా అదే అనుకున్నాడు. ఈరోజు మన కోసం ఇంత చిన్న జీవులో అంత పెద్ద విషయం ఎందుకు కట్టాడు? నా బిడ్డ కోసం చేసేది ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఉండాలి అన్నటువంటి ఆలోచన చేస్తే, నా సొంత నా రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ, నా ఆత్మను పంచుకొని పుట్టిన బిడ్డ అనుకున్నాడు కనుక అలాగుంటే అటువంటి తండ్రి పనుల పట్ల మనం ఎట్లా ఉండాలి? యేసు ప్రభు పండగ రోజు కూడా ఏం చేశాడంటే, నా తండ్రి పనుల మీద ఉండవాలనని మీరు ఎరుగరా అన్నాడు. అట్టాంటి ఆయన ఆయన పేరు చెప్పుకొని ఈరోజు మన వాళ్ళందరూ చాలామంది చేస్తున్న పని ఏంటి? ఏది ఏమైనా ప్రియులారా గుర్తుపెట్టుకోండి, మనం ఆహారం తీసుకున్న వాళ్ళం ఎదుగుదల కోసం తీసుకోవాలి. ఆ ఎదుగుదల ఏ విషయాల్లో ఉండాలి? లోకానికి దూరంగా దేవునికి దగ్గరగా ఎదగాలి. అది ఎదుగుదలకు సూచన.